నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima prints Madhapur స్టోర్లో ఉన్నానండి. మా రాజు ఏం చేస్తున్నాడో అడుగుతాను. రాజు ఏం చేస్తున్నావు?
ఇది మేడం ప్యూర్ వెరైటీస్ వస్తుంది.
బా, ఏంటి ఇంత పాల వాసన వస్తుంది?
చెక్ చేసి Pure pen Kalamkari madam.
బా, వాసన మనకి ఆ పాల వాసన వస్తే ప్యూర్ పెన్ కలంకారీ కింద లెక్కండి. ప్యూర్ పెన్ కలంకారీ ఎలా తయారు చేస్తారో మీ అందరికీ తెలుసు. నేను కూడా ఒక్కసారి పెన్ కలంకారీ తయారీ దగ్గరికి వెళ్ళాలని ఉందండి, తప్పకుండా త్వరలో పెడతాను. పెన్ కలంకారీ ప్యూర్ అనడానికి ఉదాహరణ ఏంటంటే చీర మనకి పాల విరుగుడు వాసనలా వస్తుంది. ఈ చీరని మామూలుగా ఇదని కాదు, పెన్ కలంకారీ ఏదైనా సరే ఇలా చేసినప్పుడు ఇవన్నీ కూడా న్యాచురల్ కలర్స్ వాడతారు. ఈ న్యాచురల్ కలర్స్ వాడినప్పుడు పోకుండా ఉండడానికి పాలల్లో వాటిలో ఈ చీరని నానబెడతారండి. అందువలన మనకి పాల విరుగుడు వాసన అనేది వస్తుంది. ఈ అబ్బాయి ఇక్కడ తీస్తుంటే మీరు నమ్మరు, నేను అక్కడి నుంచి నడిచొస్తుంటే అంత దూరం వచ్చిందండి వాసన. ఎంత ప్యూరో చూడండి. ఇది ఫ్యాబ్రిక్ టస్సర్ కదా, Pure handloom tussar అండి.
Yes ma'am, pure tussar.
ఎంత బాగుందో శారీ, వావ్, చాలా బాగుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్కి ఏం చేశారంటే ఇది పెన్ కలంకారీ చేశారండి. ఇదంతా కూడా న్యాచురల్ కలర్స్ తోటి పెన్ కలంకారీ, ఇది హ్యాండ్ పెయింట్. ఆ తర్వాత ఈ చీరలో స్పెషల్ ఏంటంటే ప్యూర్ టస్సర్కి మళ్ళీ బాందిని చేశారు. ఈ బాందిని కూడా ఎలా చేస్తారో మీ అందరికీ నేను చూపించాను, మళ్ళీ కూడా చెప్తున్నా. ఈ టస్సర్ వైట్ శారీకి ఇలా దారంతో కొంచెం కొంచెం ఇలా ముళ్ళు కట్టేస్తారు. ఇది అటు ఇటు ఇద్దరు ఆడవాళ్ళు కూర్చొని చేస్తేనే అవుతుంది, 2 రోజులు పడుతుందండి. అలా పూర్తిగా దారాలతోటి ముళ్ళు కట్టేసిన తర్వాత ఈ చీరను తీసుకెళ్ళి డై చేస్తారు. డై చేసిన తర్వాత దారం ఇప్పేస్తే ఇదిగో చూసారు, ఇది టస్సర్ కలర్. ఆ మూటలో ఈ టస్సర్ కలర్ అలా ఉండిపోతుంది, ఇదంతా కలర్ పడుతుంది. ఇంత ప్రాసెస్ ఉంటుంది అయ్యా రాజు ఈ చీరకి.
చాలా ఉంటాయి మేడం.
ఎందుకంటే అందుకే అంతంత రేట్లు ఉంటాయి, అంటే వాళ్ళ కష్టానికి మనం ఇస్తున్నాం అంతే. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీ అండి. ఇదంతా ఎందుకు చెప్పానంటే ఈ చీర చూడగానే నాకు అవన్నీ గుర్తుకొచ్చాయి. ఇక ఆ తర్వాత ఇక్కడ మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు, ఎక్స్క్లూజివ్ కలెక్షన్, చాలా చాలా బాగుంది. ఇది పళ్ళు,
ఇది టోటలీ ఫ్యూజన్ కాన్సెప్ట్ అనుకోవచ్చు మేడం సార్.
ఫ్యూజన్ కాన్సెప్ట్ కదా. ఇది బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ అండి. ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్?
ఇది ఆల్మోస్ట్ నియర్ బై 30 ఆ రేంజెస్ పడతాయి మేడం.
ఓ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇంకా ఇవి నచ్చిన వారికి మనం ధర చెప్పక్కర్లేదు, చక్కగా వారికి తీసుకుంటారు. మిగతా వాళ్ళు అమ్మో మా వల్ల కాదు అనుకునేవారు చూసే రెండు కళ్ళతోటి ఆనందించండి. 30,000 వరకు ఉంటుంది. ఎందుకంటే ఈ చీరలో ఉన్న శ్రమ అలాంటిది. ప్యూర్ హ్యాండ్ బాందిని వస్తుంది, మధ్యలో మిడిల్లో పట్టు ఫ్యాబ్రిక్లా వస్తుంది, టస్సర్, ఇది పెన్ కలంకారీ, ఎక్స్క్లూజివ్ అనమాట. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తే రెండు చూపించేద్దాం మనం. ఆ బ్లూ కలర్ ఒకటి ఉంది, ఇదో కలర్ ఉందండి, 2 కలర్స్ ఉన్నాయి.
మీకు కావాలనుకుంటే మీరు స్టోర్ వారితో మాట్లాడి చక్కగా మీరు వీడియో కాల్లో కూడా చూసుకుని తీసుకోవచ్చండి. లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. పూర్తిగా డిజైనర్ శారీస్. ఇలాంటి డిజైనర్ శారీస్ పూర్ణిమ ప్రింట్స్లో చాలా ఉంటాయండి. వావ్, ఎంత బాగుందో కదా, బ్యూటిఫుల్ శారీ. పూర్తిగా హ్యాండ్, చీర మొత్తం హ్యాండ్ అండి. బాందిని కానీ పెన్ కలంకారీ కానీ చీర నేయడం దగ్గర నుంచి అన్నీ కూడా హ్యాండ్ వర్క్ తోటి జరిగింది. ఇక మనం పూర్ణిమ ప్రింట్స్ నుంచి స్పెషల్ కలెక్షన్ నుంచి ఇక మిగిలిన కలెక్షన్లోకి వెళ్దాం. ఇవాళ చూపించేవన్నీ కూడా స్పెషలే అనుకుంటా కదా, సో మరి ఆ శారీస్ చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
అన్ని స్పెషల్ మేడం.
ఆ చీర పూర్తిగా ఎక్స్క్లూజివ్ శారీ అండి, డిజైనర్ శారీ. అంటే ఒక్క చీర మీరు తీసుకుంటే మీ దగ్గర మాత్రమే ఉంటుంది. అలాంటి చీరలు మనకి ఇబ్బడి ముబ్బడి ఏటో 100 చీరలు 200 చీరలు అలా తయారవ్వవు. మహా అయితే ఒక 10 చేస్తారేమో. ఈ షోరూమ్ వాళ్ళు ఒక 2 కొంటారు, ఇంకొకళ్ళు ఎవరో 2 కొంటారు. అలా అంటే రేర్గా మీరు 10 మందిలో మీ చీర ఖచ్చితంగా స్పెషల్ అవ్వాలి అని అనుకుంటే అలాంటి వాటికి మీరు వెళ్ళొచ్చు. ఇక ఆ తర్వాత మనం రొటీన్లోకి వచ్చేద్దాం. నెక్స్ట్ శారీ ఏంటమ్మా?
నెక్స్ట్ ప్యూర్ టసర్స్. ఇది కూడా అంత రొటీన్ లేదు మేడం.
ప్యూర్ టస్సర్.
ఇవి కూడా అన్ని యూనిక్,
ప్యూర్ టస్సర్ ఎంత బాగుందో, మళ్ళీ పీట వర్క్ చేశారు.
ఇవి కూడా అన్ని యూనిక్ కలెక్షన్స్ మొత్తం. ఇట్లా వస్తాయి చూడండి.
చాలా బాగుంది. ఇది పీటా వర్క్ చేశారండి. ఇదంతా పెన్సిల్ షిబోరి. మనకి పళ్ళులో పెన్సిల్ షిబోరి చేశారు, ప్రింట్ కాదు ఇది. ఈ షిబోరి చేయటానికి కూడా దీని వెనకాల చాలా కథ ఉంది. వాళ్ళ పూర్ణిమ గారు ఉంటుంటే ఈ రెండు చీరలకి సంబంధించి ముచ్చట పెట్టేవాళ్ళం మేము. ఇది పెన్సిల్ షిబోరి అంటారు, అంటే నిడిల్స్ తోటి గుచ్చుతూ అలా ఇది డిఫరెంట్గా చేస్తారండి ఇదంతా కూడా. ఇది మిడిల్లో ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ చేస్తారు. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇది మెయిన్ వచ్చేసరికి బ్లౌజ్ హైలైట్ madam.
Blouse బాగా ఇచ్చారు కదా, అసలు ఎంత బాగుందంటే blouse.
Designers
Back hands కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇంకేంటంటే ఇవి డిజైనర్ శారీస్, స్పెషల్గా ఉండే శారీస్ అండి. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
ఓన్లీ 2 కలర్స్ మాత్రమే
కలర్కి వెళ్దాం. నెక్స్ట్ మంచి మెరూన్. ఈ షిబోరియే ఈ చీరలకి హైలైట్ అండి. అంటే ఇది కూడా పూర్తిగా హ్యాండ్ వర్క్. మనకు కొంచెం కాస్ట్ ఉంటాయి కానీ స్పెషల్ శారీస్.
స్పెషల్.
ఎంతవరకు ఉండొచ్చు అలా ఉంటాయి.
20 చేంజెస్.
ఇంకంతే, చూడండి, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి.
ఇది కూడా ఒకటి పిటా స్టైల్లోనే బాగుంది.
ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ శారీస్ అండి, హ్యాండ్ తోటే తయారయ్యే శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది కూడా చాలా బాగుంది. ఇది స్కాలప్లా ఇచ్చారు. ఇదంతా పీటా వర్క్ స్టైల్లో చేసుకొచ్చారండి. కానీ ఇది మగ్గం వర్క్, పీటా వర్క్ కూడా కాదు, మగ్గం వర్క్ అండి. ఇది చాలా బాగా చేశారు, బాగుంది. నెక్స్ట్ శారీ. ఇప్పుడు ఈ డిజైన్లో పెన్సిల్ షిబోరి డిజైన్లో 2 కలర్స్ ఉన్నాయి, ఈ డిజైన్లో 2 కలర్స్ ఉన్నాయి.
ఈ డిజైన్ ఇది ఒక కలర్.
రెండు కూడా చాలా బాగున్నాయి. కొంచెం ఎక్స్పెన్సివే కానీ స్పెషల్ డిజైనర్ శారీస్, కట్టుకుంటే మీకు మాత్రమే ఉంటుంది, అలా ఉంటాయి.
అండ్ క్వాలిటీస్ కూడా వచ్చేసరికి టోటలీ హై క్వాలిటీస్ అండి.
ఇంకా 100% క్వాలిటీ, ఇంత డబ్బులు పెట్టాక క్వాలిటీ ఇంకేముంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇది ఒకటి.
ఇదెంత బాగుందో శారీ.
దీనికి ఏదైనా ఒక ట్రెడిషనల్ బ్లౌజ్ లాగా ఏదైనా పట్టు బ్లౌజు, పెన్ కలంకారీ బ్లౌజ్ అలా ఏదైనా డిజైన్ చేసుకుంటే ఈ చీరకి చాలా బాగుంటుందండి.
ఇది ఒకసారి చూస్తారా మేడం?
నెక్స్ట్ శారీ, ఏ చీరకు ఆ చీర ఎక్స్క్లూజివ్ అండి ఈరోజు.
ఇది ఒకసారి తీసుకోండి మేడం.
ఇది ఖచ్చితంగా మనం వర్ణించి చెప్పాల్సిన చీరే. మొత్తం ఓపెన్ చేయమ్మా, నాలుగుగా ఓపెన్ చేయి.
చేస్తాను.
ఈ చీర చూడండి ఎంత బాగుందంటే, ఇది ఇక్కడ వస్తుందిలేండి, ఇక్కడికి వస్తుంది, మన పళ్ళు దగ్గరికి వస్తుంది, అంటే మన చెంగు దగ్గరికి వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్కే. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం మనకి కట్ వర్క్ ఇచ్చారు, మొత్తం కట్ వర్క్ డిజైన్ వచ్చింది. కట్ వర్క్ చేసి ఇదంతా ఎంబ్రాయిడరీ చేసి దీన్ని కట్ వర్క్ స్టైల్లో తీసుకొచ్చి మిడిల్లో ఎంత బాగా థ్రెడ్ తోటి చేశారు చూడండి. మనం ఎంబ్రాయిడరీ చేసినప్పుడు చక్రం బిగించుకుని కుడతాం కదా, సేమ్ అలా కరెక్ట్ చక్రం పెట్టుకుని ఆ మధ్యలో కుట్టుకొచ్చారండి. ఆ తర్వాత శారీ అంతా మిర్రర్ వర్క్ చేశారు. బోర్డర్ అంతా ఏం చేస్తారంటే పీట వర్క్ స్టైల్ బార్డర్ చేశారు. చాలా బాగుంది రాజు ఈ చీర కదా. బ్లౌజ్ చూపించు,
ఇది చూడండి మేడం ఒకసారి.
ఇంకా మాటలు లేవు, అంతేనండి, అంతా బాగుంది శారీ. అంటే దీని స్పెషల్ మళ్ళీ ఇదంతా మనకి పీటా వర్క్, మళ్ళీ థ్రెడ్తో వర్క్ చేసి దీన్ని ఇలా ఇలా కొడతారు. ఇది కూడా హ్యాండ్ వర్క్. ఈ పీటా వర్క్ మధ్యలో ఏం చేస్తారంటే మళ్ళీ ఎంబ్రాయిడరీ చేస్తారు. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ అసలు శారీకి ఇంకా మాటలు లేవంతే. నచ్చితే మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్ బట్ ఎక్స్క్లూజివ్ శారీస్.
ఇవి అన్నీ మీకు మెయిన్ వచ్చేసరికి డిజైనర్స్.
నెక్స్ట్ అమ్మా,
ఇందులో అయితే అసలు కలర్స్ ఉండదు. ఈ సారీ సింగిల్ కలర్స్.
ఒక కలరే అంతే, ఎందుకంటే అది మళ్ళీ తయారు చేయాలన్నా బోల్ టైం పడుతుంది. ఒకటి అలా డిజైనర్ శారీస్ అండి టస్సర్లో ఇంకా మనకి ఏమంటారంటే హై అనమాట, ఇంకా హై క్వాలిటీ.
ఇది ఒక ప్యాటర్న్,
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది మళ్ళీ మనకి షిబోరి డిజైన్ వచ్చింది. చీరను ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. అంటే మనకి బాందిని చేస్తారు కదా, అలాగ దాన్ని కూడా తయారు చేసి చేసుకుంటూ వచ్చారు. ఇది ఏంటంటే మాస్టర్ వీవర్స్ అని, లేదంటే ఇందులో ఇంకా పండిపోయి ఉంటారు చూడండి, ఒక 50 ఏళ్ళు వచ్చి వర్క్లో ఇంకా మునిగి తేలే వాళ్ళు ఉంటారు చూస్తారా, వాళ్ళు చేయగలిగిన శారీస్. నెక్స్ట్ శారీ
ఇది కూడా ఒకటి డిజైనర్లోనే.
పూర్తిగా ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా బెంగాల్లో వాళ్ళు ఇంట్లో కూర్చుని ఆ వర్క్ చేస్తూ ఉంటారు, అలా స్పెషల్ శారీస్ ఇవి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇంకా స్పెషల్గా ఉందండి. ఇది వర్క్ చాలా బాగా చేసుకొచ్చారు. ఇది మనకి షిబోరి స్టైల్లో ఇచ్చుకొచ్చి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ చేశారు. మళ్ళీ మధ్యలో మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ. పళ్ళులో ఎక్కువగా హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చి మళ్ళీ మనకి సింపుల్గానే బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి మిర్రర్స్ వచ్చి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నిజంగా చీరలు చూసి అలిసిపోయానండి, అంత బాగున్నాయి చీరలు. అంటే వాటి వంకే చూడాలి, ఆ డిజైన్ ఎలా చేశారో చూడాలి, అలా అనిపించేలా ఉన్నాయి చీరలు. మీరు కూడా చూడాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ,
ఇది చూడండి ఒకసారి.
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి. ఇది అంతే స్పెషల్గా ఉంది శారీ. ఇవన్నీ కూడా 10 అబోవ్ శారీసే. ఇది మనకి బాందినీలాగా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. దీనిపైన కొంగల ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చారు. బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది.
బ్లౌజెస్ కూడా మొత్తం బాందిని.
వావ్, బాందినీలో మళ్ళీ బ్లౌజ్, టస్సర్లో మనకి బాందిని బ్లౌజ్లా వచ్చిందండి, చాలా బాగుంది.
ఇందులో కూడా మాత్రం 2 కలర్స్.
నెక్స్ట్ ఇందులో కలర్, ఇది ఎలిఫెంట్ గ్రే, బ్లాక్ కూడా కాదు, ఎలిఫెంట్ గ్రేలో మంచి కలర్ కాంబినేషన్.
ఇది ఒక
ఇది కూడా 10 అబోవ్ కదా, 10 అబోవ్.
10 అబోవ్ అన్నీ 15 ప్లసే పడతాయి మేడం ఏది అయినా.
2 కలర్స్ ఉన్నాయండి. ఈ మీరు గమనించారా లేదో, ఇటువంటి డిజైనర్ సారీస్ మనం ఎప్పటి నుంచి చూస్తున్నాం కదా ఫస్ట్ నుంచి. మహా అయితే 2 2 2 లేదంటే ఒకటి మాత్రమే ఉన్నాయండి. అంటే అలా స్పెషల్ కలెక్షన్ ఇదంతా కూడా. నెక్స్ట్
ఇది ఒక ప్యాటర్న్లో మేడం.
ఇది ఓపెన్ చేయాలి. ఇది ఎక్స్క్లూజివ్, ఇంక వర్ణించి తీరాల్సిన చీర ఇది కూడా. దీన్ని మనం మాట్లాడుకుందామండి దీని గురించి. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సరు, బార్డర్ మంచి పీటా వర్క్ చేశారు. ఇది మళ్ళీ ఎంబ్రాయిడరీ చేశారండి. మనకి ఇక్కడ చక్కగా చెగ్గు దగ్గర ఎంబ్రాయిడరీ వస్తుంది. ఆ తర్వాత దీని హైలైట్ ఏంటంటే చూడండి, కట్ వర్క్ ఎంత బాగా చేశారో. లీవ్స్ లాగా ఇది ఎంబ్రాయిడరీ చేసి దీని మీద కట్ వర్క్ ఆ కట్ వర్క్ కూడా చాలా అందంగా చేశారు. ఏ మాత్రం ఇది సరిగ్గా వీళ్ళు కట్ వర్క్ చేయకపోయినా కూడా చీర ఇంకా మిస్టేక్ శారీస్లోకి వెళ్ళిపోతుంది, అంతే, పనికిరాదు. మనకి మిస్టేక్ శారీస్ అని ఇస్తూ ఉంటారు కదా, ఇలా వేస్ట్ అయిపోయిన శారీసేనండి. తర్వాత అది ఒక్కటి కాదు, పళ్ళులో 2 చేశారు మొత్తం, తర్వాత బార్డర్లో కూడా చేశారు చూడండి ఎంత బాగుందో. శారీ అంతా ఇచ్చారు మొత్తం అలా బార్డర్ లాగా. పళ్ళు సారీ బ్లౌజ్
ఇది బ్లౌజ్ కూడా మొత్తం వర్క్
మొత్తం పీటా వర్క్ చేశారండి, మొత్తం పీటా వర్క్ చేశారు.
ఇంకా ఓపెన్ అవుతుంది.
అసలు సూపర్ శారీస్ అనమాట. ఇంక అంతే. బ్యాక్ ఫ్రంట్ కూడా వర్క్ వచ్చింది, హ్యాండ్స్ కూడా చాలా చక్కగా వర్క్ వచ్చింది.
ఇది
ఇవి పూర్తిగా డిజైనర్ శారీస్ అండి. నెక్స్ట్ ఇది చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ చేసుకుంటూ అసలు ఆ కట్ వర్క్ నాకు చాలా హైలైట్గా అనిపించింది. చీరంతా చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు, ఎక్కడా ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చేసుకుంటూ రావాలి. చాలా ఎక్స్క్లూజివ్, అంటే రెండు కళ్ళు పెట్టి చూడడమేనండి ఇంకా శారీ అంత బాగుంది. నెక్స్ట్ శారీ సేమ్ అందులోనే ఇంకొక కలర్, ఇది కూడా ఎలిఫెంట్ గ్రేలా వస్తుంది.
2 కలర్స్. ఇది కూడా మీకు షోల్డర్ పార్ట్ కూడా చాలా హెవీ వస్తాయి మేడం.
అవును,
సారీ ఒకటి ఓపెన్ చేస్తాం కొంచెం చూడండి.
ఇది కూడా బాగుంది. ఇంకా ఎక్స్క్లూజివ్ శారీస్ అండి ఇవన్నీ, ప్యూర్ హ్యాండ్లో. ఇంకా ఎలా చెప్పాలో కూడా తెలియట్లా, అంత బాగున్నాయి శారీస్.
ఓకే
ఎంత ఉందంటావు?
కట్ చేసుకోమ్మా.
ఓపెన్ చేసిన డబుల్ ప్రైస్ వస్తుంది.
జాగ్రత్తగా కూడా తీయాలండో ఈ బిల్లు, తీయకుండా మన ఇష్టం వచ్చినట్టు తీస్తే చీర చిరిగిపోతుంది కూడా. ఎంత ఉందమ్మా? కొంచెం ఎక్స్పెన్సివ్ ఖచ్చితంగా, ఎందుకంటే 25 నుంచి 30 ఉండే శారీ ఇది. ఆ కట్ వర్క్కే మనం డబ్బులు ఇస్తున్నామండి, బార్డర్లో ఉన్న ఆ కట్ వర్క్కే మనం డబ్బులు ఇవ్వడం. చూపించేవన్నీ కూడా ఇంకా ఎక్కడా దొరకనటువంటి శారీస్ అండి. మీకు నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఒకసారి ట్రై చేయండి మేడం సారీ.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఆ చీరల అందం అలాంటిదండి, ఇంకా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు, అంత బాగున్నాయి శారీస్. నేను ఇన్వాల్వ్ అయిపోయాను, అంటే వాళ్ళ వర్క్ని ఇష్టపడుతున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో, ప్యూర్ టస్సర్కి బార్డర్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. చాలా బాగుంది ఈ శారీ కూడా. మిడిల్లో అంతా కూడా థ్రెడ్ మనం దాంతో ఏంటంటే డాలర్ బుటీ స్టైల్లో వీవింగ్ చేశారు. ఇందులో కూడా 2 కలర్సా? 2 కలర్స్ కూడా బాగున్నాయి.
టూ కలర్స్ అయితే వీవింగ్ డిఫరెంట్. ఇది థ్రెడ్ వచ్చింది, ఇది మొత్తం జేడీఏ వీవింగ్.
అచ్చా, వీవింగే మొత్తం శారీలో మొత్తం వీవింగ్ అంటే బార్డర్లో మాత్రం మనకి ఎంబ్రాయిడరీ చేశారు. చాలా చాలా బాగున్నాయి రెండు శారీస్ కూడా. నెక్స్ట్
ఇది కూడా ఒక డిజైనర్ సారీ టోటలీ
ఇది కూడా సూపర్ శారీ, నెమలి డిజైన్ పీట వర్క్ చేశారండి. సాధారణంగా ఇటువంటి డిజైనర్ శారీస్ షోరూమ్ వారు ఫోటోలు కూడా తీసుకొని ఇవ్వరండి. ఎందుకంటే ఈ డిజైన్ ఏం చేస్తారంటే పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరల మీద కూడా చేసేస్తూ ఉంటారు. అందుకోసమని పట్టు కానీ ఇలాంటివి కానీ అసలు ఫోటోలు తీనివ్వరు. ఈ డిజిటల్ మీడియా ఇవన్నీ వచ్చిన తర్వాత ఏంటంటే ఈ చీరలు బయట చూపించక తప్పట్లేదు. ముఖ్యంగా ఏంటంటే మన nagasree diaries అనేటప్పటికి ఖచ్చితంగా ఇలాంటి డిజైనర్ శారీస్ ఇస్తారండి. అందుకే మీకు కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి చక్కగా చూసుకుని పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, ఎంత బాగుందో. ఇది పెయింట్ బాగా చేసి దీనికి ఆరి వర్క్ చాలా బాగా చేసుకొచ్చారు. బ్లౌజు టస్సర్ బ్లౌజ్ కదా, printed blouse,
tussar printed with పిటాయి work వస్తుంది.
printed blouse ఇచ్చారు. దానికి కూడా వర్క్ తోటి హైలైట్ చేశారు కదా, చాలా బాగుంది.
ఆల్ ఓవర్ బ్లౌజ్కి ఫ్లవర్స్కి పిటాయి వర్క్ వస్తుంది.
ఇవన్నీ 20 పైనేనండి, లోపల అయితే వచ్చే శారీస్ కాదు. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇందులో మరొక కలర్.
ఇందులో కూడా ఒక
ప్రతి చీరకి 2 కలర్స్ ఉన్నాయండి, అంటే మీకు చాయిస్ ఉంది. ఆ తీసుకొచ్చిన చీరలు కూడా పూర్ణిమ గారు ఎలా పట్టుకొచ్చారంటే ఖచ్చితంగా నచ్చేసే కలర్స్ అలా పట్టుకొచ్చారు. ఇది బాగుంది కదా, మంచి కలర్గా ఉంది, చాలా బాగుంది.
అన్నీ బాగుంటాయి కలర్స్ మేడం. ఇది
తర్వాత ఇది ఏంటంటే మనకి బార్డర్లో స్కాలప్ చేశారు. ఇక్కడ డై చేసి రెడ్ కలర్ దానికి స్కాలప్ చేశారు. ఆ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇలా వచ్చిందండి శారీ. ఎంత బాగున్నాయి చీరలు కదా. మీకు నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్, 20 పైనే తప్ప 20 లోపులో అయితే రావు.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మరి అన్నీ ఇంత కాస్ట్లీవేనా, మాకు చిన్నవి చూపించరా అని అంటే వాటికి కూడా వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ రాజు, ఎందుకంటే ఆ డిజైనర్ శారీస్ చూసి నాకు ఒక కాఫీ తాగాలన్నంత నీరసం వచ్చింది. నిజంగా ఎంత బాగున్నాయండి అంటే కళ్ళు చూసి చూసి అలిసాయి అనమాట, అంత బాగున్నాయి శారీస్. Next silk Kota,
అలాంటి దాంట్లోనే అది silk కోటాస్ కొంచెం డిజైనర్ సారీస్ మేడం ఇవి.
tussar Kota, sorry silk Kota కాదండి, ప్యూర్ టస్సర్ కోట.
టసర్ కోట
ఎంత బాగుంది శారీ. స్కాలప్ బార్డర్ ఇచ్చారు, ప్యూర్ టస్సర్ కోట. మొత్తం శారీ ప్లెయినే, మిర్రర్ వర్క్ ఇచ్చారు,
సారీ సింపుల్ వస్తాయి మేడం. మెయిన్
అక్కడక్కడ మిర్రర్ వర్క్ వచ్చిందండి. వీటికి హైలైట్ ఏంటంటే pure tussar blouse, Kalamkari print తోటి ప్యూర్ టస్సర్ బ్లౌజ్. దీన్ని ఏదైనా మీరు మగ్గం వర్క్ చేయించుకుని హైలైట్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
వావ్, దీని బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇది ఒక ఇదే
వా ఎంత బాగున్నాయండి శారీస్ అసలు. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవి 10 బిలో వస్తాయా దాడతాయా?
10 బిలోనే మేడం.
10 బిలోలో వస్తాయండి ఇవి. ప్యూర్ టస్సర్ కోట, దీనికి టస్సర్ బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్.
ఇవి 7,000 చేంజ్ పడతాయి ఆఫ్టర్ డిస్కౌంట్.
చాలా బాగున్నాయి saris. Pure handloom tussar Kota plus Kalamkari blouse. 7,000 to 8,000 లోపల వచ్చేస్తాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్
సేమ్ స్టైల్లోనే కొంచెం డిజైన్ చేంజ్,
బ్లాక్ టస్సర్ కోట.
టసర్ కోట.
ఇది ఎంత బాగుందండి శారీ, మంచి బ్లాక్. చీర కంటే కూడా చీరలకు టస్సర్ కోట, మరి మిర్రర్ వర్క్. ఓకే, బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. ఆ చీరకు ఆ బ్లౌజే వెయ్యాలంతే.
ఇది వచ్చేసరికి బ్లౌజ్,
ఇది కూడా ప్యూర్ టస్సర్కి వర్క్ చేశారండి, మొత్తం వర్క్ చేశారు.
ఇది బ్లౌజ్.
సూపర్ సూపర్ అనమాట, ఇంకా మామూలుగా కూడా లేదు.
ఇది సారీకి డబ్బులు పెట్టకండి మేడం, ఓన్లీ బ్లౌజ్కినే పెట్టండి.
అంతే, బ్లౌజ్కే మనం డబ్బులు పెట్టడం అంతే, అంత బాగుంది. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
ఉన్నాయి madam,
Next colour
4 colours.
mirror work తోటి మనకి స్కాలప్ చేశారండి, చాలా బాగుంది శారీ.
ఇది ఒక కలర్,
ఇప్పుడు రాజు చెప్పినట్టు ఏంటంటే చీరకి ఏం కాదు, చీరలో ఉన్న బ్లౌజ్ చేసిన వర్క్కి మనం డబ్బులు ఇస్తున్నాం అంతే. ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయి. ఇదెంత బాగుంది శారీ.
డిజైన్ చేంజ్
పింక్కి ఇచ్చిన వర్క్ అయితే మ్యాటీ వర్క్ స్టైల్ వచ్చిందండి, హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా. సూపర్ శారీ. ఇంకా మామూలుగా మీరు ఒక టస్సర్ కోట ప్లెయిన్ ఇలా తీసుకుని బ్లౌజ్ ఎత్తుక్కున్నా మీకు అలా దొరకవండి, అంత బాగుంది. అంటే ఇలా తీసేసుకుంటే చీరకి కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది.
మ్యాచ్ అవుతుంది.
చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్
ఈ స్టైల్లోనే సేమ్ ఫ్యాబ్రిక్లోనే కొంచెం ఇంకా డిఫరెంట్ డిజైన్.
అచ్చా, ఇది కూడా టస్సర్ కోట. మనకి ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఎలా ఉందంటే శారీలో టస్సర్ కోట ఇచ్చారు, బార్డర్లో ఏంటంటే ప్యూర్ టస్సర్ వచ్చింది, వచ్చి దాని మీద హ్యాండ్ పెయింట్ వచ్చిందండి. హ్యాండ్ పెయింట్ మిడిల్కి వచ్చేటప్పటికి టస్సర్ కోట ఫ్యాబ్రిక్ వచ్చింది, మిర్రర్ వర్క్ చేశారు. ఇది మళ్ళీ టస్సర్ రెండు అటాచ్ చేశారు మనకి కట్ వర్క్ స్టైల్ తోటి, అంటే ఫ్యూజన్ శారీ లాగా. ఇదంతా హ్యాండ్ పెయింట్. బ్లౌజు
ఇది బ్లౌజ్ కొంచెం సింపుల్ వస్తాయి మేడం, పట్టు బ్లౌజ్.
అచ్చా మనకి పట్టు బ్లౌజ్ ఇచ్చారు. దానికి ఏదైనా కావాలంటే మీరు పెయింట్ వేయించుకోవచ్చు, లేదంటే అలా కట్టేసుకోవచ్చు.
ఓన్లీ హ్యాండ్స్కి బోర్డర్స్ వస్తాయి.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇందులో కలర్స్కి వెళ్దాం.
సేమ్ ప్యాటర్న్లో 2 కలర్స్.
ఇవన్నీ 10 బిలోలో వచ్చే ఛాన్స్ ఉందండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మనకి పూర్ణిమ ప్రింట్స్లో చాలా ఉన్నాయండి. ఈసారి కొత్త కలెక్షన్ వచ్చేసింది, అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్,
ఇది మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది.
కొత్త స్టాక్ అనమాట. ఇంకా ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎక్కువ వర్క్ ఇచ్చారు,
ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ, హెవీ వర్క్.
మ్యాటి వర్క్ చాలా బాగా చేస్తారండి బార్డర్లో, చాలా బాగుంది. దీనికి కూడా బ్లౌజ్ మనకి పట్టు బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బార్డర్ మాత్రమే. ఇందులో కూడా మాత్రం 4 కలర్స్.
నెక్స్ట్ మ్యాటి వర్క్లో మరొక కలర్. చాలా బాగున్నాయి శారీస్.
ఇది ఒక
ప్యూర్ టస్సర్ కోటాలో మనకి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. ఈ పింక్ అయితే చాలా బాగుంది శారీ. సార్ రేట్ చూద్దాం. ఇవి 11,000 చేంజ్లో వస్తున్నాయండి. 11,700లో చాలా బాగా వస్తున్నాయి, చాలా బాగున్నాయి శారీస్. ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. పూర్తిగా పింక్ కాదు, పీచ్ కలర్, పీచ్ కలర్లో వచ్చింది. Next colour sea blue.
ఇందులో ఇది కూడా కలర్.
Sea బ్లూకి మ్యాటి వర్క్, అంటే టస్సర్ మీద మ్యాటి వర్క్ చేశారు. ఆ క్లాత్కి అంత వర్క్ ఆగింది అని అంటే ఎంత ప్యూర్ ఇచ్చారో చూడండి. ఇవాళ అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. పూర్ణిమ ప్రింట్స్ Madhapur, పూర్ణిమ సిల్క్స్ అంటారు కానీ పూర్ణిమ ప్రింట్స్ అంటే మీకు చక్కగా అడ్రస్ వచ్చేస్తుంది. పూర్ణిమ ప్రింట్స్ Madhapur. ఇక్కడ కావాల్సిన పట్టులో ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. మీకు పట్టు చీరలు 10,000 నుంచి స్టార్ట్ చేస్తే ఇక 1 lakh 2 lakhs వరకు కూడా మీకు పట్టు చీరలు ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది. ఈరోజు ఈ వీడియో ఏంటంటే వీరి స్టోర్లో ఉన్న ప్యూర్ వెరైటీని నేను ఎలా ఉంటాయనేది చూపించడానికి ప్రత్యేకంగా చేశాను. మీరు స్టోర్ని విజిట్ చేసి చూడండి, మీకు కలెక్షన్ నచ్చితే చక్కగా మీరు పర్చేజ్ చేసుకోండి. నచ్చినప్పుడు తీసుకున్నప్పుడు మాత్రం ఒక కమెంట్ చేయండి, మీ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. మాకు ఆ కమెంట్ ఎంతో విలువైంది కూడా. Thank you so much అమ్మా.
Okay, thank you.
Thank you.